8 రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని 45 రోజులని 90 రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రతి ఒక్కరికి ఏదన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు, దెబ్బలో గాయాలైనప్పుడు, ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, ఏదన్నా క్రానిక్ సమస్యలు ఏదన్నా మరి వచ్చినప్పుడు త్వరగా హీల్ అవ్వాలి, త్వరగా కోలుకోవాలి, త్వరగా బయటపడాలి పరిస్థితుల నుంచి. ఏం చేస్తే బాగుంటుందని రకరకాలుగా ఇంకేదైనా మందులు వాడదామా, ఇంకేదైనా కొంచెం డ్రింక్స్ తీసుకుందామా, లేకపోతే ఇంకోటి ఏదైనా కషాయాలు వాడదామా అని ఇట్లా అనుకుంటారు. అన్నిటికంటే స్పీడ్గా హీల్ చేసే మెకానిజం బయట ఎక్కడా లేదు, మీలోనే ఉంది అని మరి మీలో ఎంతమందికి తెలుసు? బాడీయే గొప్ప స్పీడ్ హీలర్. ఆ హీల్ చేసే కెపాసిటీకి మీరు అడ్డుపడుతూ స్పీడ్గా హీల్ అవ్వాలని కోరుకుంటున్నారు. మరి మేము ఎట్లా అడ్డుపడుతున్నామంటున్నారా? మీరు రోజుకి 4 సార్లు 5 సార్లు ఇట్లాంటి ట్రబుల్ వచ్చినప్పుడు, ఆపరేషన్లు చేయించినప్పుడు, గాయాలైనప్పుడు, దెబ్బలైనప్పుడు, లేకపోతే ఎముకలు విరిగినప్పుడు, ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు రెస్ట్లో ఉంటారు కదా. ఆ రెస్ట్లో ఉన్నప్పుడు ఖాళీగా ఉండి ఎక్కువసార్లు తినేస్తారు. ఎక్కువసార్లు తినేయటం స్లో అయిపోవటానికి హీలింగ్ ఒక రీజన్. అప్పుడు రెస్ట్లో ఇట్లాంటి ఆపదలు వచ్చినప్పుడు మైండ్ బాగోదు కదా, అందుకని టేస్టీగా ఉండే ఫుడ్ మాత్రమే తింటారు. హీలింగ్ స్లో డౌన్ అయిపోతుంది. మీరే స్పీడ్ హీలింగ్ కెపాసిటీకి బ్రేక్లు వేసేస్తున్నారు. అందుకని ఏ ఔషధము బాడీ కంటే స్పీడ్గా హీల్ చేసే మెకానిజం కలిగలేదు ఈ ప్రపంచంలో. అందుకని బాడీకి మించిన బెస్ట్ హీలర్ ఇంకెవ్వరు లేరు. దానికి మీరు సపోర్ట్ చేయండి. డబుల్ ట్రిపుల్ స్పీడ్లో మీరు హీల్ అయ్యి త్వరగా సమస్య నుంచి బయటపడవచ్చు. అలాంటి హీలింగ్ కెపాసిటీ మీరు ఎప్పుడు త్వరగా కావాలనుకుంటారు. దగ్గొచ్చినా, జలుబొచ్చినా, దెబ్బలైనా, గాయాలైనా, ఇన్ఫెక్షన్స్ వచ్చినా, త్రోట్ ఇన్ఫెక్షన్, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్, తొణికినా, బెణికినా, విరిగినా, ఏమన్నా గాయాలైనా, దోకుపోయినా, పొడుచుకున్నా, ఆపరేషన్లైనా, ఎప్పుడైనా సరే ఇట్లాంటి సందర్భాలు వస్తే మీరు 3 రకాలుగా హీలింగ్ టెక్నిక్స్ ఉన్నాయి. ఈ మూడింటిని ప్రయోగించుకోండి. అన్నిటికంటే ఫాస్ట్ హీలర్ ఫాస్టింగే. అంటే పొట్టకి సెలవిచ్చినప్పుడు మన బాడీలో హీలింగ్ కెపాసిటీ Auto repairing, auto cleaning capacity, autophagy అంటారు. ఆటో రిపేరింగ్, ఆటో క్లీనింగ్ మెకానిజంని దాని పేరేంటి? ఆటోఫాగి. ఈ ఆటోఫాగి మెకానిజం 4 టైమ్స్ జరుగుతుంది ఫాస్టింగ్లో ఉంటే అని నిరూపించి నోబెల్ ప్రైజ్ పొందారు సైంటిస్టులు. అందుకని best speed healer fasting, best fast healer fasting అని మాత్రం ఎప్పుడు ఈ డైలాగ్ మర్చిపోకండి. అంటే పొట్టకి ఆహారం పెట్టకుండా ఇచ్చినప్పుడు బాడీలో ఇతర జీవక్రియలన్నీ చాలా స్లో డౌన్ అవుతాయి. ఆహారం తింటే పెద్ద పని, దాన్ని ప్రాసెస్ చేయటం. ఇది లేకపోయేసరికి చాలా పని లేనట్టు అయిపోతుంది. అందుకని తనకున్న ఎనర్జీని, సమయాన్ని బాడీ ట్రబుల్లో ఉంటే రక్షించుకోవడానికి, వాడుకోవడానికి డైవర్ట్ చేసుకుంటుంది. అందుకని మామూలుగా 24 గంటలు హీల్ అవటమే కాదండి, ఫాస్టింగ్లో 4 టైమ్స్ ఎక్కువ హీల్ అవుతుందట. అందుకని జంతువులకి ఇట్లాంటి ఆపదలు ఎప్పుడొచ్చినా అప్పుడు చెప్పినవన్నీ తిండి తినకుండా పడుకుంటాయి. అందుకని ఏ మెడిసిన్, ఏ కషాయం, ఏ డాక్టర్ అడ్వైజ్ లేకుండా ఫాస్ట్ హీలింగ్ని పొందుతున్నాయి జంతువులన్నీ ఫాస్టింగ్ ద్వారానే. అందుకని మీరు అవకాశాన్ని బట్టి, మీకు వచ్చిన పరిస్థితులను బట్టి ఒక రోజా, 2 రోజుల, 3 రోజుల, అవసరమైతే 4-5 రోజుల వరకే ఇంట్లో చేసుకోవచ్చు. సాధ్యమైనంత వరకు ఎక్కువ మంచినీళ్ళ మీద ఉండండి, ఎక్కువ గంటలు. ఎప్పుడన్నా ఆకలిగాను, నీరసంగాను, కొంచెం ఇబ్బందిగాను ఉంది అంటే, తలడిమ్మ అవుతున్నాయి, కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి, కొంచెం ఎనర్జీ సాలట్లేదు అన్నప్పుడు తేనె 4 స్పూన్లు ఒక గ్లాసు నీళ్ళల్లో కలుపుకొని నిమ్మకాయ 1-2 పిండుకుని త్రాగేసేయండి. మళ్ళీ 3-4 అవర్స్కి ఒకసారి అట్లా తాగండి. ఎప్పుడన్నా అవసరమైతే కొబ్బరి బొండం ఒకటి తాగండి. సాధ్యమైనంత వరకు ప్లెయిన్ వాటర్ ఎక్కువ ఉంటే హీలింగ్ ఇంకా స్పీడ్గా ఉంటుంది. మనకు తలడిమ్ము, కళ్ళు తిరగకుండా, నీరసం రాకుండా తేనె అప్పుడప్పుడు వాడుకోండి. ఇలా ఉంటే best fast healer fasting number 1. Number 2, ఇది చేయలేను, నా వల్ల కాదు, కొన్ని మందులు వేసుకుంటున్నాను అనుకుంటే second fast healer juice fasting. మీరు పళ్ళ రసాలు త్రాగుతూనే మందులు వేసుకోండి. రోజుకు 4 టైమ్స్ జ్యూసెస్ తాగండి. 1-2 సిట్రస్ ఫ్రూట్ జ్యూసులు తాగండి. విటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉండే బత్తాయి, కమల, పైనాపిల్ ఇట్లాంటి, బ్లాక్ గ్రేప్స్ ఇట్లాంటివి బాగా హీల్ చేస్తాయి మీకు. అలాంటివి త్రాగుతూ ఇతర జ్యూసులు అంటారా, మీరు కర్బూజా జ్యూస్, పుచ్చకాయ జ్యూస్ ఇట్లాంటివి ఏవైనా కూడా తీసుకోవచ్చు. దానిమ్మ జ్యూస్ ఇవన్నీ కూడా తీసుకో. చెరుకు రసం ఇట్లాంటివి ఏవైనా తీసుకో. రోజుకు 4 టైమ్స్ 5 టైమ్స్ జ్యూసులు తీసుకుని అందులో తేనె వేసుకోండి. అందులో పంచదార వేస్తే ఇమ్యూనిటీ ఇంకా డౌన్ అవుతుంది, హీలింగ్ స్లో అయిపోతుంది. కాబట్టి తేనె వేయండి, ఎండు ఖర్జూరం పొడి వేసుకోండి. అట్లాంటి వాడుకుని జ్యూసులు త్రాగండి. తాటి బెల్ల పొడి అయినా వేసుకోవచ్చు కావాలంటే. ఇట్లాంటి జ్యూస్ ఫాస్టింగ్ మీరు ఇబ్బందిని బట్టి, ఇప్పుడు చెప్పిన సమస్యలు ఏదున్నా వారం రోజులు, 10 రోజులు, 15 రోజులైనా సరే జ్యూస్ ఫాస్టింగ్లో మీరు అవసరమైతే మెడిసిన్స్ తీసుకోండి. మెడిసిన్ కంటే 3-4 టైమ్స్ స్పీడ్లో హీలింగ్ మీ లోపల జరిగేటట్టు ఈ జ్యూస్ ఫాస్టింగ్ ద్వారా vitamins, minerals, antioxidants, micronutrients పుష్కలంగా వెళ్ళి జ్యూసులు పగలే త్రాగుతాం, నైట్ అసలు త్రాగం. కాబట్టి మిగతా టైం హీలింగ్కి మంచి సపోర్ట్ చేస్తుంది. ఇది సెకండ్ బెస్ట్ హీలర్ అనమాట. ఇక చివరిగా మూడవ best healing technique fruit fasting. నేను సాలిడ్గా ఏదైనా తింటే తప్ప ఉండలేను అనుకున్నప్పుడు బ్రేక్ఫాస్ట్లో 4-3 వెరైటీస్ ఫ్రూట్స్ పెట్టుకోండి, తినేసేయండి, కడుపు నిండా తినండి ఫ్రూట్స్. లంచ్లో మళ్ళీ ఫ్రూట్ డైట్. జ్యూస్ తాగితే ఆందు, ఫుడ్గా ఫ్రూట్స్గా తిన్నామనుకోండి సాలిడ్గా పడి ఉంటాయి కాబట్టి కాస్త మీకు కంఫర్ట్గా ఉంటుంది. డిన్నర్లో ఫ్రూట్ డైట్. ఇట్లా 3 టైమ్స్ 3-4 వెరైటీస్ ఫ్రూట్స్ని అట్లా పెట్టుకు తింటూ ఉండండి. ఇలా ఫ్రూట్ ఫాస్టింగ్ చేస్తే, ఇలా ఫ్రూట్ ఫాస్టింగ్లో మీరు మెడిసిన్స్ కూడా వేసుకోవచ్చు కావాలంటే. అందుకని ఇది కూడా మంచి హీలింగ్. ఇదైనా బిఫోర్ 6 ఫ్రూట్స్ తిని క్లోజ్ చేసేసేయండి, నైట్ అస్సలు తినకండి. ఇట్లా 3 రకాల ఫాస్ట్ హీలింగ్ టెక్నిక్స్ని మీ బాడీ పొందటానికి మీరు శరీరానికి ఇట్లా కనుక సపోర్ట్ చేస్తే బాగుంటుంది. మొదట 2-3 రోజులు 4 రోజులు తేనె ఫాస్టింగ్, తర్వాత 2-3 రోజులు 4 రోజులు జ్యూస్ ఫాస్టింగ్, తర్వాత 2-3 రోజులు 4 రోజులు ఫ్రూట్ ఫాస్టింగ్, ఇట్లాగైనా చేసుకోవచ్చు. మీకు ఏది కన్వీనియంట్ అది ఎక్కువ చేయొచ్చు. ఫాస్టింగ్ మాత్రం ఇంట్లో 4-5 రోజులు మించి చేయకూడదని గుర్తుపెట్టుకోండి. ఇబ్బందులు వస్తే డాక్టర్లకి అవగాహన ఉండదు, వీటి మీద తిడతారు, మీరు సమస్యలు వస్తే భయపడతారు. కాబట్టి అంతవరకు చేయండి. అంతకు మించి చేయదలుచుకుంటే జ్యూస్ ఫాస్టింగ్, ఫ్రూట్ ఫాస్టింగ్ మీరు ఎన్ని రోజులు చేసుకున్నా చాలా స్పీడ్గా హీల్ అవుతాయి. మీకు తొణికినా, లెగమెంట్ ఏరైనా, బెణికినా కాలు, అలాంటప్పుడు చూడండి ఎంత త్వరగా కోలుకుంటారని చెప్పిన టెక్నిక్ ప్రకారం. మేము ఇట్లా మన ఇన్స్టిట్యూషన్లో 90 డేస్ క్యాంపులు ఉన్నప్పుడు చాలామంది 90 డేస్ ఇట్లాంటి ఏమన్నా ఇక్కడ పడి గుద్దుకుని మడత పట్టమో లెగమెంట్ ఏర్ అవటం జరుగుతుంటాయి. ఇప్పుడు నాట్లాడుకునే పిల్లలకి వాళ్ళకి ఇక్కడ మేము ఫాస్టింగ్, జ్యూస్ ఫాస్టింగ్ పెట్టి కంప్లీట్గా ఆపరేషన్ కేసు కూడా ఆపరేషన్ లేకుండా హీల్ అయ్యేటట్టు కూడా జరుగుతున్నాయి ఇక్కడ. కాబట్టి మీరు హీలింగ్కి బాడీయే బెస్ట్ హీలర్. మీరు అడ్డుపడకుండా సహాయం చేయండి బాడీకి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.